మమ్మీ నేను ఆగలేకున్నా, టేస్ట్ లేక పెట్టు మమ్మీ. హా, చూసినారా ఎంత బాగుందో బిర్యానీ. ఇప్పుడు మా మమ్మీ టేస్ట్ చేస్తుంది. రా మమ్మీ, రా మమ్మీ, ప్లీజ్ మమ్మీ.
నేను
మళ్ళీ మనం పనులకు చేసుకున్నాం. ఏది ఎట్లుందో చెప్పు,
కాలుతాను.
ఎట్లుందో చెప్పు అంటే బాగుంది అని చెప్పాలి, కాలుతాంది కాదు.
తినకుండా ఎట్లా చెప్తాను?
కాదు ఎట్లుంది అంటే పని చేసినట్లు కాలుతాంది అంట. అను ఒక అయిపోంటాడు కదా అభిరుచిలో, వా తూ యాక్ అని. ఎట్లుంది, బాగుంది కదా. నాకు ఆబెట్ బాగా. నువ్వు తిను, నువ్వే తిను, రెండు ముద్దలు తిను.
పట
నువ్వు తిను, నువ్వు తిను, నాకు చేతిలో పెట్టు,
కాలుతుంది.
కొంచెం పెట్టు. అబ్బా చూడండి ఎంత బాగుందో బిర్యానీ. సూపర్ మమ్మీ, బాగుంది, ఎంత బాగుంది చూడండి బిర్యానీ.
ఏందా పాప
హలో, ఈరోజు మా మమ్మీ వాళ్ళ తమ్ముడు వచ్చినాడు. మా మమ్మీకి అనగనగనగనగా ఏడు రాజులు అన్నట్టు ఏడుగురు అన్న తమ్ములు అనమాట. చూడండి నవ్వుతాంది వాళ్ళ అన్న తమ్ముల గురించి చెప్పినప్పుడు. అట్లా వాళ్ళ లాస్ట్ తమ్ముడు వచ్చినాడు. సో అందుకని ఈరోజు చికెన్ బిర్యానీ ఇంకా చికెన్ కబాబ్ చేస్తుంది. సో దానికోసమే అనమాట ఈ ప్రిపరేషను. పాపం ఎండాకాలం చెమట అయినా కూడా చేస్తుంది. అందుకే మా మమ్మీ చాలా గ్రేట్. మా మమ్మీ ఏం కాదు, అందరమ్మలు గ్రేట్. ఎస్, ఆరెంజ్లో చూడండి మా మమ్మీ గుండు ఆరెంజ్ ఫ్రూట్ లాగా ఉంది. మమ్మీ మా యూట్యూబర్స్ నాకు అడగాలంటే భయంగా ఉంది.
మొత్తం చూడు మడ్డది నీళ్ళు వస్తుంది. ఎక్కడ రెడీ అవుతాను?
మా వీడియోలో ఈ పాప వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు కాంప్లెక్స్ ఓపెన్ చేస్తా అంటే పోతాంది
పొద్దున్నే నీళ్ళు పోసుకున్నా. కళ్యాణదుర్గం బైపాస్.
చూడుమా. ఇమ్మ ఫంక్షన్లన్నీ ముందే పెట్టుకొని వస్తుంది బెంగళూరు నుంచి.
మళ్ళీ అందుకే వచ్చింది.
ఆహా, వచ్చినా కట్టి పోతానా, లేకపోతే ఎందుకు పోతా?
ఏం పోలో
గైస్ చూడండి, బ్రౌన్ ఆనియన్ బ్రౌన్ ఆనియన్స్ అయితే మేము చేస్తున్నాము.
నువ్వు ఇంకోసారి బెంగళూరుకి పో.
మమ్మీ చికెన్ మ్యారినేట్ చేస్తుంది. ఓకే గైస్, మా మమ్మీ దమ్ బిర్యానీ చేస్తుంది. చికెన్ అయితే ఇప్పుడు మ్యారినేట్ చేస్తుంది. చూడండి, ఇట్లా ఉప్పేసి కడుక్కుంటే చికెన్ స్మెల్ రాదు. బాగా బాగా కడుక్కుంటే నీచు స్మెల్ రాదనమాట చికెన్. చూడండి, చికెన్ని ఉప్పేసి మంచిగా కడుక్కోవాలా, అప్పుడే బాగుంటుంది. సో పక్కనైతే బ్రౌన్ ఆనియన్స్ అయితే చేస్తుంది. అండ్ మా సిస్టరు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఏంటది కాంప్లెక్స్ ఓపెనింగ్ ఉంటే పోతుంది. మా మామయ్య కోసం మా మమ్మీ బిర్యానీ వండుతుంది. ఈ వ్లాగ్ యూట్యూబ్లో పెట్టి ఇంకో మామయ్య ఎవరైనా చూస్తే ఆ మామయ్య అమ్మాయిలు అయినా ఇంకా ఆల్మోస్ట్ అందరికీ తెలిసిపోయింటుంది.
కాదా? పుదీనా లేదు, పుదీనా లేదు.
ఇంకా బిర్యానీ ప్రిపరేషన్కి అయితే ప్రిపేర్ చేస్తుంది. చాలా సీరియస్గా వర్క్ చేసుకుంటుంది. సమ్మర్ కదా, ఫుల్ చెమటలు.
ఆడ కాడి తీయకూడదు.
ఈరోజు మా మమ్మీ కొత్త బిర్యానీ టైప్ ట్రై చేస్తుంది ఒకటి అన్నమాట. ఇది బిర్యానీ మిక్స్, అంటే ఆల్మోస్ట్ అన్ని ఆడే మిక్సెస్ ఉంటాయి, అంటే మనం ఎప్పుడైనా అర్జెంట్ గా చేసేసుకోవాలా అన్నప్పుడు. సో ఒకసారి చూపి మమ్మీ ప్యాకెట్ పేరు చూపి. ఎస్, ఇది ఇది వేసేసుకుంటే ఇంకేం వేరే ఏం అవసరం లేదు, డైరెక్ట్ బిర్యానీ కలిపేసుకోవడమే అన్నమాట, బిర్యానీ పేస్ట్. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, ఇట్లా బిర్యానీ పేస్ట్ వేసుకొని చేసేసుకోవడమే. ఇందో అది బిర్యానీ పేస్ట్ వేసుకున్నారు కదా, ఇంకా దీన్ని మంచిగా మిక్స్ చేసుకునేదే. అండ్ బ్రౌన్ ఆనియన్స్ కూడా రెడీ అయిపోయినాయి. స్మెల్ అయితే అద్దరిపోతుంది. ఆ పొడి వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, పెరుగు, ఉప్పు మనకి ఎంత కావాలో అంత వేసేసుకొని బాగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలా. చెప్పు మమ్మీ.
చెప్తున్నాను ఈడండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్
ఓన్లీ అది ఇది అనుకుంటాను. నూనె వస్తుంది. కొంత కారం పొడి వేసుకుందాం, కారం తక్కువ వస్తుంది.
ఎక్కువ వేయద్దు,
ఏంది నూనె
కొంచెం ఆయిల్.
పై ఆర్పేసి చేస్తాను నేను.
బాగా మ్యారినేట్ చేసుకోవాలి చికెన్ని. అబ్బా, ఏం మా ఇంత మంచి స్మెల్ వచ్చా?
అయ్యా అదే పనిగా చేస్తాను. నా తమ్ముడు బాగా తినాలని.
వావ్, చూడండి గైస్, మా కోసం అయితే చెయ్యదంట, వీళ్ళ తమ్ముడు వచ్చినాడని అదే పనిగా స్పెషల్ గా చేస్తాందంట. ఇది ఏమన్నా అన్యాయమా? ఎంతైనా అమ్ములకు పుట్టినింటాలంటే ఎక్కలేని ప్రేమలయ్యా నాయన. చూడండి, బాగా ఇట్లా మ్యారినేట్ చేసుకోండి చికెన్ని మంచిగా బారల్లా బాగా మ్యారినేట్ చేసి, ఇప్పుడు మ్యారినేట్ చేస్తే దాన్ని బట్టి చికెన్ బిర్యానీ అనమాట.
ఏమేమి వేసుకున్నారు మమ్మీ?
ఏం లేదు, కారం పొడి, ధనియాల పొడి, కొంచెం ఉప్పు, పెరుగు, ఆనియన్స్, ఒక చెక్క నిమ్మకాయ.
పెరుగు
పెరుగు అప్పుడు వేసాను.
అంతే. బాగా కలుపుకోండి ఇట్లా.
కలర్ బాగుంది.
కలర్ భలే ఉంది, చాలా బాగుంది. ఇది ఇప్పుడే తినేసేలాగుంది ఇది. అవును, అంటే ఆ వేడి నూనె పోతేనైనా ఎందుకో ఏమో తెలియదు కానీ స్మెల్ అట్లే కుమ్మే భలే వచ్చింది. ఏమో ఈరోజు చాలా అంటే మనసు పెట్టి చేస్తున్నాము, బాగా టేస్టీగా. చూడండి ఎంత కలర్ఫుల్, అసలు ఎంత టెంప్టింగ్. ఇంకా బిర్యానీ కూడా అవ్వకనే నాకు ఇట్లనే పీస్ తీసుకొని తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది. అయినా నేను ఎప్పుడు అదృష్టం చేసి పెట్టుకున్నా, అందుకే మా అమ్మ వంట తింటున్నాను. చూడండి మా మమ్మీ పొంగింగ్ పొంగిపోతుంది పూరిలాగా.
పొంగేదా పొంగేదా
ఎస్, సో అది మ్యారినేట్ అయిన తర్వాత నెక్స్ట్ బిర్యానీ స్టెప్స్ చూపిస్తా.
కొంచెం మనకు టైం ఎంత అయింది?
Yo ready. Hello guys, sorry guys, నేను స్నానానికి వెంటే మా మమ్మీ చేసేసింది ఫాస్ట్గా. సో చికెన్ అయితే ఇట్లా టూ లేయర్స్ పెట్టుకోమా,
ఇది మ్యారినేట్ చేసింది ఇది అట్లా చేద్దాం అనుకున్నా.
టూ లేయర్స్ పెట్టుకుంటున్నా. చూడండి రైస్ అయితే పలుకులు పలుకులుగా కాలింగ్ కాలింగ్ కాలుతుంది.
అయితే ఫస్ట్ చెక్ అన్నమన్న వేస్తాం వాడైతే, ఎందుకంటే ఇది ఉడకాలి నేను అందుకే
వెయ్యి. మరి ఫస్ట్ అన్నమని ఎట్లా ఎత్తారు? ఫస్ట్ చికెనే ఎత్తారు కానీ.
అంతా వేసేదే మేలు అనిపిస్తుంది.
వేసేయి వేసేయి.
అంత ఎట్లా ఓకే, మళ్ళీ కలుపుకొచ్చి బాగుంటుంది అంటే దమ్ అవుతుంది కదా అని నేను అనేది.
నేను స్నానం అంటే ఆల్మోస్ట్ ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసేసింది. వాళ్ళ తమ్ముడు వస్తాడనే ఆవేశంతో వాళ్ళ తమ్ముడికి బయటికి పోయినాడు, వచ్చేలోపు బిర్యానీ చేసేలా అని.
ఒక్క నిమిషం ఉండు.
సో ఇదైతే మంచిగా వేసి పెట్టుకోవాలో చూస్తున్నారు కదా, ఎంత టెంప్టింగ్ ఉందో, ఇట్లే తినాలనిపిస్తుంది. నిజంగా అంటే తినాలనిపిస్తుంది అండి, మా మమ్మీ చేసిందని కాదు. నిజంగా ఫ్యూచర్లో నాకు ఏ జాబ్ రాకపోతే నేను మా అమ్మ హోటల్ పెట్టుకుంటాం, వచ్చేయండి అందరూ. అంటే మా మమ్మీకి ఏం అవసరం లేదనుకో, కానీ నా కోసం, మా మమ్మీ కూతురు కోసం చేస్తుంది ఏమైనా, ఎందుకంటే మా మమ్మీకి మేమే లోకం. సో దాన్ని వేసేసుకొని ఇంకా రైస్ వేసేసుకోవడమే అనమాట. తెలుసు కదా, రైస్ని ముందే సెవెంటీ పర్సెంట్ ఉడికించుకుంది, దాన్ని ఇట్లా పరిచేసుకోవాలి. అంతలోపు మీకు ఒక స్పెషల్ డిష్ చూపిస్తాను గైస్.
చూడు ఇప్పుడు ఎట్లా చేస్తున్నాను కాళ్ళ.
గైస్ చూడండి, ఇది ఇది చింతాకు చికెన్. ఎట్లుందిమో సేమే ఉంది.
అప్పుడు అట్లే ఉంది, ఇట్లా ఇదే.
ఇది చింతాకు చికెన్ అంట, మనకేం తెలియదు అమ్మాయి. ఓకే గైస్, మనం బ్యాక్ టు బిర్యానీ. రైస్ రైస్ని మంచిగా పరుచుకొని తర్వాత అన్ని వేసేటప్పుడు చూపిస్తాను. ఇది చూడండి, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్, వేసుకోవాలా. ఇప్పుడు కొంచెం నెయ్యి కుమ్ముతాంది డాడీ మా మా మమ్మీ నెయ్యి, వాళ్ళ తమ్ముడు బాగా తినాలని.
ఏ కాతే
సో ఇప్పుడు ఇంకొక లేయర్ రైస్ అన్నమాట. తెలిసిందే కదా మీకు బిర్యానీ ఎట్లా చేసేసుకోవాలో. ఇలా అంత ప్రాసెస్ చూపిద్దాం అనుకున్నా, బట్ మా మమ్మీ చేసేసింది అలా వెళ్ళొచ్చేసరికి. సో పవర్ పోయింది, చాలా ఉక్కపోతగా ఉంది గాయస్. ఇక్కడేమో ఉన్నాయి చూడండి ఎగ్స్, అవి వేస్తే నేను ఆఫ్ చేస్తాను మమ్మీ. ఓలా ఉడుకుగా ఉంది. ఎస్, రైస్ అంతా ఇట్లా పరిచేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన గార్నిష్ చేసుకోవాలి గాయస్. బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, నెయ్యి, సమ్ ఫుడ్ కలర్ అనమాట. మేము ఫుడ్ కలర్ యూస్ చేయం, న్యాచురల్గానే వాడతాం. చూడండి నెయ్యి అంతే. ఇంకా మూత పెట్టేసి ట్వంటీ మినిట్స్ ఉంటే అయిపోతుంది బిర్యానీ. ఆ తర్వాత వస్తాను నేను, ఓకేనా? బాయ్. హలో, ఎస్, దమ్ అయిపోయింది బిర్యానీ, తీస్తాను ఇప్పుడు. వావ్, ఇప్పుడు బస్ స్మెల్ సూపర్ ఉంది మమ్మీ, చాలా బాగుంది స్మెల్.
నువ్వు లేని నా జీవితం.
స్మెల్ అయితే అద్దరిపోయింది. ఉండు ఒక ఫోటో గెలుకు. అది పెద్ద హాట్ బాక్స్ లో పెట్టవా? వద్దులే,
హాట్ బాక్స్ తీసుకోవాలి, చల్లగైపోతుంది. ఆట తీసుకొస్తా అలా.
వద్దు, ఈడ చేయి, వద్దు, నీవే వద్దు, నీవు వద్దు, వద్దు వద్దు.
ఏ ఆడికి రాని నా వీడియో ఇస్తారా? టేస్టింగ్ వీడియో
పైన హాట్ బాక్స్ తీసుకొని ఇవి అదో పైన స్టీల్ ఉంది చూడు.
ఏది అందదు.
చూడండి బిర్యానీ ఇది అందదంటమా, నీకు అందదా?
ఆహా నువ్వు అడ్డమమ్మా.
మీరు ఇక్కడ చూడు ఒకసారి.
వావ్, మా సూపర్ ఉంది మా బిర్యానీ.
ఈ పొగడతలకి ఇంకా
కూడా కాదు నిజంగా
ఓ నేను ఇది అట్లే పెడతాను వీడియోలో, వాంచుతా.
ఓకే సారీ అండి.
బాబా బాబా నివి ఏ మా మా ఎంత అసలు ఎట్లా స్మెల్ వస్తుంది మా, సూపర్ ఉంది బిర్యానీ.
Wow, what a texture. అయి పొగిట
ఎంతైనా మీ తమ్ముడు కోసం అని ఇంత మంచిగా చేస్తాను కదమ్మా నువ్వు, అంతేలేమా మీ అవ్వాయి.
రైతా లేదమ్మా,
సారీ గైస్, చూడండి ఎంత టెంప్టింగ్ ఉందో బిర్యానీ, సూపర్ టేస్ట్ ఉంది, లిటరలీ అద్భుతం.
రైతా వేయి,
వావ్,
రైతా వేయి.
ఎంత బాగుంది మా biryani. Wow, what a taste.
కడగలేదేమో.
Video తీసుకొని మళ్ళీ గెలుపుదాం.
జస్ట్ ఒక ఎస్ మమ్మీ, నేను ఆగలేకున్నా, టేస్ట్ లేక పెట్టు మమ్మీ. హా, చూసినారా ఎంత బాగుందో బిర్యానీ. ఇప్పుడు మా మమ్మీ టేస్ట్ చేస్తుంది. రా మమ్మీ, రా మమ్మీ, ప్లీజ్ మమ్మీ.
నేను
మళ్ళీ మనం పనులకు చేస్తున్నాం. ఏది ఎట్లుందో చెప్పు,
కాలుతాను.
ఎట్లుందో చెప్పు అంటే బాగుంది అని చెప్పాలి, కాలుతాంది కాదు.
తినుకునే ఎట్లా చెప్తాను?
కాదు, ఎట్లుంది అంటే పని చేసినట్లు కాలుతాంది అంట. అను ఒక అంటాడు కదా అభిరుచిలో, వా తూ యాక్ అని.
చాలా
ఎట్లుంది? బాగుంది కదా. నాకు ఆబెట్ బాగా. నువ్వు తిను, నువ్వే తిను, రెండు ముద్దలు తిను.
పట
నువ్వు తిను, నువ్వు తిను, నాకు చేతిలో పెట్టు,
కాలుతుంది.
కొంచెం పెట్టు. అబ్బా చూడండి ఎంత బాగుందో బిర్యానీ.
దాన్ని
సూపర్ మమ్మీ, బాగుంది, ఎంత బాగుంది చూడండి బిర్యానీ.
ఏందా పాప?
ఆనియన్స్ కోస్తాను ఇవి ఊరికే ఒక్క పని ముందే యావు, ఇప్పుడు పది సార్లు తిన్నావు.
సర్లే ఇంకా ఆఫ్ చెయ్యి. ఉందా పెడుతున్నా అట్లే.